సమయంలో చేరువచ్చిన ప్రియులకు మీకు వందనాలండి. చాలా సంతోషం. మనము పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయం అండి. పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకొని కొంతవరకు ధ్యానం చేద్దామండి. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, చదవబడిన లేఖనాల ద్వారా మేము నేర్చుకోవలసిన పాఠం ఏదైతే ఉందో అది మాకు మీరు బోధపరిచి మేము దానిని మా యొక్క జీవితంలో పెట్టి నడవుటకు సహాయం చేయండి. మీ బోధ మాకు ధారాళముగా దయచేయండి. మమ్మలను సారిసారిగా వాక్యం చేత బలపరుస్తూ వచ్చినారు. ఇంకనూ నీ బలము దయచేయండి. మీ కుమారుడైన యేసు ప్రభునందు ఆత్మ ఫలములతో బహు జాగ్రత్తగా మేము బ్రతుకుటకు సహాయం చేయండి. చదవబడిన లేఖనాలలో ఉన్న మర్మమును మరోసారి మాకు దయచేయమని ప్రార్థించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం ఈ 7వ వచనంలో ఒక చాలా ప్రాముఖ్యమైన మాటగా మనం చూస్తున్నాము. అన్నిటి అంతము సమీపమయ్యి ఉన్నది. అన్నిటి అంతము సమీపమై ఉన్నది అనే మాట ఆలోచన చేస్తున్నాము. మనము లూకా సువార్త 21వ అధ్యాయము 9వ వచనానికి మనం వెళదాము రండి. మీరు యుద్ధములను గూర్చియు కలహములను గూర్చియు వినినప్పుడు జడయకుడి. ఇది మొదట జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదని చెప్పుచున్నాను. అట్లయితే మనము మొదటగా గమనించుకోవలసిన విషయం ఏమిటి అంటే, అన్నిటి అంతము సమీపమై ఉన్నది అని అంటే మొదటి పాయింట్ కలహములకు అంతము జరగబోతుంది.
ప్రస్తుతానికి ప్రపంచమంతా కలహంతో ఉంది. దేశాల మధ్యన, రాష్ట్రాల మధ్యన, గ్రామాల మధ్యన, ఒక కుటుంబము మరొక కుటుంబము కలహములతోనే ఉన్నది. మనం చదువుకున్న లేఖనంలో అన్నిటి అంతము సమీపమై ఉన్నదని చెప్పి, కాగా మీరు స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకుగా ఉండండి అని పేతురు గారు హెచ్చరించినారు. అట్లయితే కలహాల మూలంగా ప్రార్థనకు డిస్టర్బ్ జరుగుతుంది. కలహాల మూలంగా ప్రార్థనకు డిస్టర్బ్ జరుగుతుంది, ప్రార్థన చేయలేకపోతున్నారు. కాబట్టి కలహములకు దూరముగా ఉండాలి, కలహములకు దూరముగా ఉండాలి. ప్రస్తుతానికి కలహాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నవి. కాబట్టి మనం కూడా ఇంకా కలహాల లోకంలో ఉన్నాము. కాబట్టి మనం జాగ్రత్తగా ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండవలసిన వారమై ఉన్నామని దేవుని వాక్యములో మనం చూసుకుని ఉన్నాము. మార్కు సువార్త 13వ అధ్యాయం అండి, 13వ వచనం. మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ వచనం. నా నామ చదవమ్మా.
నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు.
నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును.
అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును.
ఇందులో ఈ రెండవ మాటలో అన్నిటి అంతము సమీపమై ఉన్నదన్న దాంట్లో ద్వేషించబడుతున్నటువంటి ద్వేషము, విశ్వాసులను ద్వేషించుచున్న లోకం, విశ్వాసులను ద్వేషించుచున్నటువంటి అవిశ్వాసులు ఉన్నారు. రక్షణ పొందుకున్నటువంటి వారు సహించాలి. అన్నిటినీ సహిస్తేనే రక్షణ పొందుకుంటాడు. రక్షణ కాపాడుకోవాలి. ద్వేషమునకు అంతము కలిగించే సమయము వస్తుంది. ఇక ద్వేషము ఉండదు ప్రపంచంలో, కలహాలు ఉండవు ఇక ప్రపంచములో. పేతురు చెప్పినది వాస్తవము. అన్నిటి అంతం జరగబోతుంది. ద్వేషము యొక్క అంతము జరగబోతుంది.
మనం జ్ఞాపకం చేసుకుందాం. శిలువలో ప్రభువు మన కొరకు వేలాడుతున్నారు. కుడు పక్కన ఒకడు, ఎడం పక్కన మరొకడు, ఇద్దరు కూడా ప్రభువుని దూషించిరి అని చదువుతున్నాం. ఇద్దరు ద్వేషించారు, ఇద్దరు దూషించారు. కానీ అందులో ఒకడు మాత్రమే మారు మనసు పొందినాడు. ఒకడు మాత్రమే పశ్చాత్తాప హృదయంతో ఆ యేసు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకుంటావా అని అడిగాడు. వెంటనే ప్రభు అతన్ని క్షమించినాడు. కాబట్టి ద్వేషానికి, పగకు, చిత్రత్వానికి శిలువలో కుడి పక్కనున్నటువంటి మొదటి దొంగ నుండి అంతము కలుగుతూ వచ్చింది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా నీతిమంతులైన వారిని అనేకులను ఆయన ఏర్పరచుకున్నాడు. వారందరికీ రక్షణ ఇచ్చినాడు. అయితే వారు రక్షణ జీవితాన్ని కొనసాగించుకుంటూ వెళ్తున్న సమయములో వారిని ద్వేషించ వారు ఉంటారు. అందుచేతనే ఆయన అన్నారు, నా నిమిత్తం, నా నామము నిమిత్తం అందరి చేత మీరు ద్వేషించబడుదురు, అంతము వరకు సహించండి, తర్వాత మీకు రక్షణ దొరుకుతుంది. కాబట్టి ఆ ద్వేషమునకు, ద్వేషించే విధానమునకు అంతము కలిగే రోజు ఒకటి రాబోతుంది. ద్వేషమునకు అంతము కలిగే రోజు ఒకటి రాబోతుంది. కాబట్టి అన్నిటి అంతము సమీపమై ఉన్నదన్నది దేవుని వాక్యములో తేటగా మనము చూస్తున్నామండి. మరొక మాటగా మనము మొదటి కొరింథీ 15వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 24వ వచనం చూడండి. 24 అమ్మ చదవండి. 15:24. అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన
సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యం అప్పగించును.
దేవునికి రాజ్యం అప్పగించును.
అప్పుడు అంతము వచ్చును.
అప్పుడు అంతము వచ్చును. ఈ 24 వచనంలో సమస్తమైన అధికారము, సమస్తమైన అధికారము.
ఆధిపత్యము.
ఇప్పుడు ప్రపంచములో పైచెయ్య అధికారం కలిగినది సైతాన్.
సైతాను యొక్క అధికారం ఉంది, సైతాను యొక్క బలము ఉంది, సైతాను రాజ్యం ఉంది ప్రపంచంలో. ఇప్పుడు సైతాను రాజ్యమే ప్రపంచ వ్యాప్తంగా పరిపాలన జరుగుతుంది. ప్రభు ఇందులో ఏమని పలుకుతూ ఉన్నాడు పౌలు ద్వారా? అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును ఏం చేస్తాడైనా? కొట్టేస్తాడు. ప్రభు వస్తాడు, మరలా వరుస క్రమములో తన వారిని బ్రతికిస్తాడు. ఆ సమయమున సమస్తమైన ఆధిపత్యమును, అధికారమును, బలమును ఆయన కొట్టివేస్తాడు. కొట్టేసి ఏం చేస్తాడు? తండ్రి అయిన దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేస్తాడు. ఆ కాలమునకు ఈ ప్రపంచమునకు అంతము వస్తుంది. ప్రస్తుతానికి అట్లయితే ఈ ప్రపంచములో సైతాను రాజ్యము ఉంది. ఈ ప్రపంచములో కలహాలు ఉన్నాయి. ఈ ప్రపంచములో ద్వేషములు ఉన్నవి, దేశములు ఉన్నవి. రెండవ పేతురు పత్రికలో మరొకటి అంతమును గురించి పేతురు గారే మరలా తెలియచేశారు. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం. అయితే ప్రభు దినము దొంగ వచ్చునట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ ఇట్లా లయమైపోయినవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు. ఇక్కడ ఒకటి సృష్టి అంతా కూడా లయమైపోటుకు అపేక్షతో ఉన్నదట. మనం ఎలా ఉండాలని చెప్తుంది? మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారవై ఉండాలని ఉండవలేను అని అంటుంది. ఈ లోకంలో ఆశలన్నిటికీ అంతం వచ్చే రోజు ఒక రోజు వస్తుంది.
ప్రస్తుతానికి నేత్రాశ, శరీరాశ, జీవపు ఢంబం అన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన పాఠం, సృష్టి కూడా అంతము రాబోతుంది. ఈ సృష్టి ఏం చెప్తుందంటే మనము ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని బోధిస్తుంది. ఎంతో పరిశుద్ధముగా ఉండాలి, ఎంతో భక్తిగా ఉండాలి అని ఈ సృష్టి మనకు తెలియ చేస్తుంది. కాబట్టి అన్నిటికీ అంతము సమీపముగా ఉన్నది. అన్నిటికీ అంతము సమీపముగా ఉన్నది. మొదటి పేతురు 4వ అధ్యాయము 7వ వచనంలో, అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మనం ఎలా ఉండాలంటున్నాడు? మీరు స్వస్థత బుద్ధి గలవారై ఉండాలి. కాగా మీరు స్వస్థత బుద్ధి గలవారై ఉండాలి. చాలామంది కూలిపోవటానికి కారణం ఇదే. ఇతరులను చూసి వారిలాగానే నేను మాట్లాడాలి, మాట్లాడకపోతే నన్ను వాళ్ళు తొక్కేస్తారు అని చెప్పి వారితో మాట కలిపి మనలో ఉన్న ఆరోగ్యకరమైన బుద్ధిని పాడు చేసుకొని అజాగ్రత్తగా ఉండేటువంటి ప్రమాదాల్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. అట్లయితే మీరు అలా ఉండవద్దు అని ఇక్కడ వాక్యం తెలియచేస్తుంది. అట్లయితే మనము ఏ బుద్ధితో ఉండాలి? తప్పిపోయిన కుమారుడి కట బుద్ధి వచ్చిన తర్వాత తన తండ్రి ఇంటి దగ్గర కూలి పనిచేసే వారికి ఎక్కువ అన్నం ఉన్నదని గ్రహించాడు. కాబట్టి బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు మన ప్రభువు అయిన యేసుక్రీస్తు మనకిచ్చినవి, అవి మనం పొందుకుని ఉండాలి. ఈ లోకంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇందులో మూడో పాయింట్, ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండాలి. మన ప్రార్థన జీవితం జాగ్రత్తగా కాపాడుకోవాలి. లోకం మంచిది కాదని అర్థం అండి ఇందులో. ముఖ్యంగా మన ప్రార్థన జీవితాన్ని పాడు చేయటానికి లోకం రెడీగా ఉందని అర్థం. కాబట్టి ప్రార్థన జీవితాన్ని కలిగిన వారమై ఉండాలి. మన ప్రభు రాత్రంతయు ప్రార్థించేవారు, పగలంతయును సువార్తను ప్రకటించేవారు. మనం కూడా అలాగనే ఆయనకు సాక్షులుగా, ఆయనకి నమ్మకమైన వారంగా బ్రతకాలి. ప్రభు అయిన దేవుడు మనకు ఈ వాక్యము మన హృదయములో నింపి మనలను ఆయన బలపరచును గాక. ఆమేన్.